JMJ Divyavani YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. Saint Mark's Gospel chapter 8 verses 1 to 10. యేసు ప్రభు ఇప్పటికే అద్భుతాలు చేసి అనేక మందికి ఉపదేశం చేస్తున్న సమయం ఇది. 3 రోజులుగా జన సమూహం ఆయనతో ఉన్నది. వారికి ఆహారం లేదు, శక్తి లేదు. కానీ యేసు ప్రభువుని వదిలి వెళ్ళాలనే ఆలోచన లేదు. ఇక్కడ నుండి ఎక్కువ ఆలోచన ప్రార్థన మీద, ధ్యానం మీదే ఉంది. 3 రోజుల విశ్వాసం అంటే 3 రోజుల పాటు వారు యేసు ప్రభువుతో ఉన్నారు. అది చిన్న విషయం కాదు. ఇప్పటి మన జీవితాన్ని చూస్తే మనం 3 గంటలు కూడా ప్రార్థనలో ఉండలేము. కానీ వారు 3 రోజులు ఉన్నారు, తిండి నీరు లేకుండా. ఇది మనకు చెబుతున్న విషయం ఏమిటంటే, దేవుని సమక్షం ఆకలిని కూడా మరిపించే శక్తి కలిగి ఉన్నది. యేసు ప్రభువు హృదయం కరుణ కలిగిన హృదయం. యేసు ప్రభువు ఇలా అంటారు, వారి పట్ల నాకు దయ, జాలి, కరుణ ఉంది. ఆయన కేవలం బోధించే గురువు కాదు, ఆయన మన అవసరాన్ని గమనించే తండ్రి. మన బాధలను మనం చెప్పకముందే ప్రభువు తెలుసుకుంటారు. ఎవరు అడగకముందే యేసు ప్రభు ముందడుగు వేస్తారు. ఇది కరుణ యొక్క పరాకాష్ట అని చెప్పవచ్చు. శిష్యుల సందేహం ఏమిటంటే, శిష్యులు ఇలా అడిగారు, ఈ నిర్జన ప్రదేశంలో వీరికి అన్నం ఎక్కడి నుంచి దొరుకుతుంది? మనము అదే ప్రశ్న అడుగుదాం. ఈ కుటుంబ సమస్య ఎలా సర్దుకుంటుంది? ఈ ఆర్థిక నష్టం కష్టం ఎలా తీరుతుంది? ఈ ఆరోగ్య సమస్య ఎలా పరిష్కారం అవుతుంది? మన చూపు సమస్య మీద, యేసు ప్రభు చూపు అవకాశం మీద. మీ దగ్గర ఎంత ఉంది అని ప్రభు ప్రశ్నించారు. ఇది చాలా గొప్పది. మీ దగ్గర ఎంత ఉంది? వారు దగ్గర ఉన్న విషయం ఏం చెప్పారంటే, 2 చేపలు 5 రొట్టెలు మాత్రమే. అది చాలదని అనిపించి, కానీ యేసు ప్రభు చేతిలో పెట్టినప్పుడు అది అద్భుతంగా మారింది. మన దగ్గర ఉన్నది చిన్నదైనా దేవునికి అప్పగిస్తే అది ఆశీర్వాదంగా మారుతుంది అని మనసులో తలంచుకున్నారు వీరు. ఇక్కడ కృతజ్ఞత శక్తి యొక్క భగవంతుని కృప చూసినట్లయితే, యేసు ప్రభు రొట్టెలను తీసుకుని కృతజ్ఞతలు చెప్పాడు మొట్టమొదటిగా. ఇక్కడ ఆత్మీయ రహస్యం ఉంది. ధన్యవాదం చెప్పే మనసులోనే అద్భుతం మొదలవుతుంది. మనకు ఉన్న దానికే ముందుగా కృతజ్ఞత చెప్పాలి. అప్పుడు దేవుడు దాన్ని మనకు వివరిస్తారు, ప్రసాదిస్తారు, దీవెనగా దీవిస్తారు. అందరూ తిన్న తర్వాత కూడా చాలా రొట్టెలు మిగిలాయి. 4000 మంది తిన్నారు. అంతేకాకుండా 7 బుట్టలకు నింపడం జరిగింది. ఇది దేవుని యొక్క ఆశీర్వాదం. కొరతగా ఉండదు, అది సమృద్ధిగా ఉంటుంది. దేవుడు మనకు అవసరమైన దాన్ని మాత్రమే కాదు, మిగిలేలా కూడా ఇస్తారు. కాబట్టి దేవుని సమక్షంలో ఉండటం మనం నేర్చుకోవాలి. చిన్న వనరులను దేవునికి అర్పించాలి. కృతజ్ఞతలను అలవాటు చేసుకోవాలి. దేవుని కరుణపై నమ్మకం ఉంచాలి. అదే ఒక మనిషిగా, ఒక వ్యక్తిగా మనం చేయవలసిన పని. భగవంతుణ్ణి విశ్వాసంతో నమ్మాలి, విశ్వసించాలి, ప్రార్థించాలి. The compassion of Christ. The heart of this passage is one sentence: "I have compassion on the crowd." Compassion means feeling with someone. Jesus does not see numbers. He sees tired faces. He sees hungry bodies. He sees fragile faith. Our God is not distant. He is deeply moved by our condition, the problem, the possibility. The disciples focus on scarcity. "How can anyone feed these people here?" Jesus focuses on availability. "How many loaves do you have?" This is the shift from fear to faith. We say there is not enough. Jesus says, "Bring what you have." Faith begins not with abundance, but with surrender. Here we see the number 7 in the Bible represents fullness and completeness. 7 becomes enough for 4,000 people. This tells us when something is placed in Christ's hands, it becomes complete. Your small prayer, your limited strength, your simple service. In Christ, it multiplies.